నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, gobi manchurian restaurant వాళ్ళు చేస్తే కనుక ఏ విధంగా టేస్ట్ వస్తుందో అచ్చం అదే టేస్ట్ వచ్చేలాగా మనం మన ఇంట్లోనే చాలా ఈజీగా జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లోనే సూపర్ టేస్టీగా ఉండేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ఈ cauliflower manchurian ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనము కొన్ని వాటర్ని తీసుకొని హీట్ చేసుకోవాలండి. నీళ్లు వేడెక్కాక అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ తర్వాత మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగి ఉంచుకున్న వన్ కప్పు cauliflower పీసెస్ని వేసుకొని జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ముందుగానే ఉడికించుకోవడం వల్ల ఈ cauliflowerలో ఉండే పచ్చివాసన కానీ పసరవాసన కానీ ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. సో ఇక ఇప్పుడు మనం వెంటనే ఈ cauliflower పీసెస్లోకి కొన్ని చల్లటి వాటర్ని పోసుకొని ఇక ఇప్పుడు ఈ cauliflower పీసెస్ అన్నిటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా వేస్తున్నప్పుడు వాటర్ అనేది అస్సలు రాకుండా చూసుకోండి. మీకు వీలైతే ఈ పీసెస్ అన్నిటిని కూడా స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా పోయాక ఇక అప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక half tablespoon salt, half tablespoon red chilli flakes and అలాగే one by fourth teaspoon pepper powder వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి one tablespoon rice flour, one tablespoon మైదా పిండి వేసుకొని మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. మీరు ఇందులో మైదా పిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ ప్లేస్లో వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయినా వేసుకొని కలుపుకోవచ్చండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, కలిపిన తర్వాత ముక్కలకు కోటింగ్ అనేది ఈ విధంగా ఉండాలి. మరి ఎక్కువ పలుచగా ఉన్నా కానీ ఆయిల్ బాగా పీల్చేస్తాయండి. సో ఈ విధంగా అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు కాగుతున్న నూనెలోకి ఒక్కొక్కటిగా ఈ cauliflower ముక్కలన్నింటిని కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇక వెంటనే గరిటె పెట్టి కదుపుకుండా కొంచెం వేగనిచ్చాక అప్పుడు ఇలా కదుపుకుంటూ అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ cauliflower పీసెస్ అన్నింటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇక ఇప్పుడు వీటితో మనము మంచి టేస్టీగా cauliflower manchurian ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని అందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను తీసుకుని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొద్దిగా అలా ఫ్రై అయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలండి. స్టవ్ని చాలా అంటే చాలా సిమ్లో పెట్టేసేసుకొని ఒక అర నిమిషం పాటు వీటిని వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ స్పూన్ కార్న్ఫ్లోరు, కొన్ని నీళ్లు వేసుకొని మిక్స్ చేసుకొని ఆ లిక్విడ్ అంతా కూడా ఇందులోకి పోసేసుకోవాలండి. ఇదంతా కూడా మిక్స్ అయ్యేట్టుగా ఒక సెకండ్ పార్ట్ ఇలా కలుపుకుంటూ వేయించుకొని ఇక ఇప్పుడు ఇందులోకి two tablespoons tomato sauce, One tablespoon chilli sauce. Chilli sauce మీకు స్పైసీగా కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి one tablespoon soya sauce, one tablespoon vinegar వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోండి. ఇక ఇప్పుడు ఈ సాసులన్నీ కూడా ఈ ఆనియన్స్లోకి బాగా మిక్స్ అయ్యేట్టుగా ఇలా కలుపుకుంటూ ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనము ఫ్రై చేసి ఉంచుకున్న cauliflower పీసెస్ అన్నిటిని కూడా వేసుకొని ఇదంతా కూడా cauliflower కి బాగా పట్టేట్టుగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా మీ దగ్గర ఉల్లికాడలు ఉంటే కనుక అవి సన్నగా తరిగి వేసుకోండి. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నామంటే వేడివేడిగా గుమగుమలాడుతూ సూపర్ టేస్టీగా ఉండే cauliflower manchurian రెడీ అయిపోయినట్లేనండి. ఇట్లా పైన కొన్ని ఆనియన్స్ చల్లుకొని తీసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి టేస్టీగా ఈ cauliflower manchurian ని మనం మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. See you next video.